ఈ యొక్క ఏసీ ప్రొవైడ్ చేసేటప్పుడు ఇంకొక ప్రధానమైన అంశం మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఏసీలో ఎలా అయితే ఇప్పుడు మనము ఈ యొక్క పవర్ పాయింట్ నుంచి కనెక్షన్ ఏదైతే ఉంటుందో ఆ కనెక్షన్తో పాటుగా ఏసీ అవుట్డోర్ యూనిట్కి ఇండోర్ యూనిట్కి మధ్యలో కాపర్ పైపింగ్ అనేటువంటి ప్రొవిజన్ మనం చేయవలసి. ఈ కాపర్ పైపింగ్ అనేది యూజువల్గా మనం చేసేటప్పుడు వాల్లో మనం ఒక హోల్ అనేది కట్ చేసుకుని ఆ యొక్క కాపర్ పైపింగ్ని మనం బయటికి పంపించడం జరుగుతుంది. ఆ హోల్ కట్ చేసేటప్పుడు నార్మల్గా చిప్పింగ్ చేయడం కన్నా కూడా కోర్ కటింగ్ ద్వారా డ్రిల్లింగ్ చేసుకుని ఈ కాపర్ పైపింగ్ని మనం కావాల్సినటువంటి ప్రదేశానికి ప్రొవైడ్ చేసుకోవడం ద్వారా మన యొక్క అవుట్డోర్ యూనిట్ ప్లేస్మెంట్ అనేది కూడా కన్వీనియంట్గా ఉంటుంది. గ్రౌండ్ ఫ్లోర్ లెవెల్లో అవుట్డోర్ యూనిట్ అనేది ఫిక్స్ చేసుకునేటప్పుడు మనకు హైట్ వల్ల పెద్ద ఇబ్బంది ఏమీ ఉండదు, మనం ఎక్కడ కావాలన్నా కూడా దాన్ని ప్రొవైడ్ చేసుకోగలుగుతాం. కానీ ఏదైతే ఫస్ట్ ఫ్లోర్ లెవెల్ లేదా సెకండ్ ఫ్లోర్ లెవెల్ ఇలాంటి హయ్యర్ లెవెల్కి వెళ్ళినప్పుడు ఆ యొక్క అవుట్డోర్ యూనిట్ పెట్టుకోవడానికి మనకి కొంత కంఫర్టబుల్ స్పేస్ అనేది అవసరం. సో యూజువల్గా ఈ అప్పర్ లెవెల్స్లో దానికి వెయిట్ ఆఫ్ the unit ఎక్కువ ఉంటుంది కనుక వాళ్ళు జనరల్గా మనం ఫిక్స్ చేసేటప్పుడు విండోస్లో నుంచే ఆ యొక్క అవుట్డోర్ యూనిట్ అనేది ఫిక్స్ చేయడం జరుగుతూ ఉంటుంది. సో విండోస్ అంటే లేటర్ డేట్లో కూడా మన మెయింటెనెన్స్ని కూడా ప్రధానంగా దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈ అవుట్డోర్ యూనిట్ ఫిక్స్ చేయడం అనేది చేసేటప్పుడు మనకు ఆ విండో లెవెల్లో కనుక ప్రొవైడ్ చేసుకున్నట్టయితే విండో గ్రిల్ రిమూవ్ చేసుకుని విండోలో నుంచి మనం ఆ అవుట్డోర్ యూనిట్ని బయట పెట్టుకుని కంప్రెషర్ యూనిట్ని అక్కడ బ్రాకెట్స్ ఫిక్స్ చేసుకుని అక్కడ నుంచి ప్లేస్మెంట్ చేస్తారు కనుక, సో కన్వీనియంట్ ప్లేస్ అనేది ముందుగా మనము అవుట్డోర్ యూనిట్ ఫిక్స్ చేసుకోవడానికి తగినటువంటి ప్లేస్ని మనం డిసైడ్ చేసుకుని ఆ యొక్క ఇండోర్ యూనిట్లో నుంచి అవుట్డోర్ యూనిట్ వరకు మనము ఈ కాపర్ పైపింగ్ అనేటువంటి ప్రొవిజన్ చేయవలసి. ఈ కాపర్ పైపింగ్ అనేది జనరల్గా మీరు కనుక కొత్తగా ఏసీ పర్చేజ్ చేసేటట్లయితే ఏసీతో పాటే మనకు ఒక 3 మీటర్స్ వైర్ అనేది కాపర్ పైపింగ్ అనేది కంపెనీ త్రూ మనకు వస్తుంది. సో ఇది కాకుండా అడిషనల్గా మనకి కాపర్ వైర్ కనుక అవసరం పడుతుంది అనుకునే పక్షంలో అది ముందుగానే మనం ఎక్కడైతే మనం పొజిషన్ ఫిక్స్ చేసుకుంటామో అక్కడ నుంచి ఎంత లెంగ్త్ కాపర్ వైరింగ్ అవసరం పడుతుందో చూసుకుని కాపర్ పైపింగ్, ఆ కాపర్ పైపింగ్ అనేటువంటి ప్రొవిజన్ మనం చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలా కాపర్ పైపింగ్ అనేది చేసుకునేటప్పుడు మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఆ length of the copper pipe అనే దాంట్లో ఎక్కడ జాయింట్ లేకోకుండా సింగిల్గా ఒకటే పైప్ ఉండేటట్టుగా ప్రధానంగా గుర్తుంచుకోవాలి. ఈ విషయాన్ని ఒకటి ప్రధానమైన జాగ్రత్త మనం తీసుకోవాలి. అలాగే ఏసీ నుండి వేస్ట్ వాటర్ బయటకు వెళ్ళేదానికి వేస్ట్ వాటర్ పైప్ అనేది కూడా మనం ప్రొవిజన్ ఇవ్వవలసిన అవసరం ఉంటుంది. ఆ వేస్ట్ వాటర్ పైప్ ప్రొవిజన్ అనేది ఇన్ కేస్ మనకు ఏదైతే ఏసీ మనం ప్రొవైడ్ చేస్తున్నామో ఆ ఏసీ ప్రొవిజన్ చేసే వాల్కి అడ్జసెంట్గా కనుక వాష్రూమ్ కనుక లేదా టాయిలెట్ కనుక ఉండేటట్లయితే ఈ యొక్క పైప్ని ఆల్రెడీ దానిలోనే కన్సీల్డ్గా బయటకు తీసుకెళ్ళి, I mean అంటే టాయిలెట్లోకి ఏదైతే బెడ్రూమ్లో మనం ప్రొవైడ్ చేయదలుచుకున్నామో దానికి అడ్జసెంట్గా ఉండేటువంటి టాయిలెట్ రూమ్లోకి తీసుకెళ్ళి ఆ పైప్ని కన్సీల్ చేసుకుని ట్రాప్ ఏదైతే ఫ్లోర్ ట్రాప్ మనం ప్రొవిజన్ చేస్తామో ఆ ఫ్లోర్ ట్రాప్లో కనెక్ట్ చేసేయటం ద్వారా మన ఈ యొక్క వేస్ట్ వాటర్ని సులభంగా మనం బయటికి పంపించేసేదానికి, డ్రైన్ అవుట్ చేసేదానికి అవకాశం ఉంటుంది.